Welcome to SVAMITVA QGIS training.
Hi అండి, అందరికి నమస్కారం. మనం స్వామిత్వాలో సర్వే ఆఫ్ ఇండియా వారు ఇచ్చిన డేటాతో మనం క్యూజిస్లో ఎలా ఇంపోర్ట్ చేసుకోవాలి, ఆ తర్వాత వాళ్ళ డేటా అనేది ఏరియా అనేది ఎలా చూడాలి, మెజర్మెంట్ ఎలా చూడాలో ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తానండి. ముందుగా మనం న్యూ ఎంటీ ప్రాజెక్ట్ అనేది ఓపెన్ చేస్తున్నాను.
మొదటగా మనం ఈ ప్రాజెక్ట్ అనేది సేవ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ ప్రాజెక్ట్ అనేది ఫైల్ లొకేషన్ ఇచ్చుకొని ఎక్కడ కావాలంటే అక్కడ మనం సేవ్ చేసుకోవాలి. నేను వచ్చేసరికి ఇక్కడ సేవ్ చేస్తున్నాను. ఈ ప్రాజెక్ట్ నేమ్ ఇచ్చి సేవ్ కొట్టగానే సేవ్ అవుతుంది.
ఇక్కడ నాకు ఓఆర్ఐ అనేది మనకి కనపడాలి కాబట్టి విలేజ్ ఓఆర్ఐ ఇక్కడ లేయర్స్లోకి వెళ్ళి యాడ్ లేయర్లోకి వెళ్ళి ఇక్కడ ఓఆర్ఐ కాబట్టి రాస్టర్ ఇమేజ్ ఫార్మాట్లో ఉంటుంది. యాడ్ రాస్టర్ లేయర్లు అని టిక్ చేసుకొని మనకి మనం ల్యాప్టాప్లో ఎక్కడుంటే అక్కడ బ్రౌజ్ చేసుకోవాలి. మాకు వచ్చేసరికి ఇక్కడ ఉంది, అది TIFF file format or E C W file format ఉంటుంది. Open, add, close. ఇప్పుడు వచ్చేసరికి మాకు ఓఆర్ఐ అనేది యాడ్ అయింది. నెక్స్ట్ మిగతా డేటా కూడా ఆ parcel I D plus plinth area కూడా మనకి యాడ్ చేసుకోవాలి. అది వచ్చేసరికి యాడ్ లేయర్లోనే వెక్టర్ లేయర్లో మనం యాడ్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని అది ఎక్కడుంటే అక్కడ. ఇక్కడ ప్లింత్ ఉంది, షేప్ ఫైల్ ఫార్మేట్ ఉంటుంది, ఆటోక్యాడ్ షేప్ ఫైల్ అని. ఇక్కడ పార్సల్ ఉంది. ఈ రెండు సెలెక్ట్ చేసుకొని ఓపెన్, యాడ్, క్లోజ్. ఇప్పుడు మనకి ఈ రెడ్ కలర్ అనేది పార్సల్, ఇది లోపల ఆ రెడ్ కలర్ లోపల ఉండేది ప్లింత్ ఏరియా అండి. ఇప్పుడు నాకు బ్యాక్గ్రౌండ్లో బిల్డింగ్ కనపడటం లేదు చూడండి. అది కనపడేలాగా చేయాలనుకుంటే ముందుగా మనం పార్సల్ అనేది సింబాలజీ అనేది కొంచెం మాడిఫై చేసుకోవాలి. ఈ పార్సల్ అనేది సెలెక్ట్ చేసుకొని రైట్ క్లిక్ ఇచ్చి ప్రాపర్టీస్, ఇక్కడ సింబాలజీలోకి వెళ్ళి ఇప్పుడు నేను ఓన్లీ అవుటర్ లైన్ అని సెలెక్ట్ చేసుకొని ఇది కనపడకపోతే ఇక్కడ ఆల్ సింబల్స్ పెట్టుకొని అవుటర్ లైన్ బ్లూ పెట్టుకొని అప్లై, ఓకే. ఇప్పుడు మాకు అవుటర్ లైన్ అనేది వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసరికి ఈ ప్లింత్ కూడా ఓన్లీ అవుటర్ లైన్ లాగానే కనపడాలనుకుంటే ఇది కూడా సెలెక్ట్ చేసుకొని రైట్ క్లిక్ ఇచ్చి ప్రాపర్టీస్, సింబాలజీలోనే మనకి ఎలా యాచింగ్ కావాలంటే యాచింగ్, ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను యాచింగ్ ఇస్తున్నాను, అప్లై, ఓకే. చూడండి ఈ విధంగా. ఇప్పుడు మనకి ఈ పార్సల్ ఐడి అనేది మనకి కనపడాలి. ఇండివిజువల్గా ఒక్కొక్క బిల్డింగ్కి ఒక్కొక్కటి ఉంటుంది కాబట్టి అది కనపడాలంటే ఈ పార్సల్లోకి వెళ్ళి రైట్ క్లిక్ ఇచ్చి ఓపెన్ యాట్రిబ్యూట్ టేబుల్లో ఏమేమి ఉన్నాయో మనం చూడాలి. ఈ ఓపెన్ యాట్రిబ్యూట్ టేబుల్లో మనం జీటీ చేసినప్పుడు డేటా ఏముంటే మొత్తం ఇక్కడ ఓపెన్ యాట్రిబ్యూట్ టేబుల్ ఫైల్ అనేది మనం ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ మనకి డేటా ఇచ్చిన వాటిల్లో పార్సల్ ఐడి అనే ఒకటి క్రియేట్ చేస్తున్నారు. ఇది కనపడాలనుకుంటే ముందుగా ఇక్కడ రైట్ క్లిక్ ఇచ్చి ప్రాపర్టీస్, లేబుల్స్లోకి వెళ్ళి సింగిల్ లేబుల్స్, ఇక్కడ ప్రాపర్ పార్సల్ ఐడి ఉంది, సెలెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ కలర్ వచ్చేసరికి నేను ఎల్లో ఇస్తున్నాను. ఓకే. సైజ్ ట్వెల్వ్ ఇస్తున్నాను, అప్లై, ఓకే. చూడండి పార్సల్ ఐడి అనేది వచ్చేసింది. లేదు నాకు ఏరియా కనపడాలనుకోండి, సేమ్ అక్కడికి వెళ్ళి రైట్ క్లిక్ ఇచ్చి ప్రాపర్టీస్, ఇక్కడ సింగిల్ లేబుల్స్లో పార్సల్ ఐడి కాకుండా ఏరియా పెట్టుకుంటే అప్లై, ఓకే. ఇప్పుడు ఏరియా కూడా వచ్చేసింది. ఉన్న డేటాని ఎలా ఎక్స్పోర్ట్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ఎక్స్పోర్ట్ ఎలా చేయాలంటే సెలెక్ట్ చేసుకోవడం, మనకి ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవడం, రైట్ క్లిక్ చేయడం. ఇక్కడ చూడండి రైట్ ఎక్స్పోర్ట్ అని ఉంది. సేవ్ యాజ్ ఫీచర్లో మనం ఇక్కడ ఏ ఫార్మేట్లో కావాలంటే ఆ ఫార్మేట్లోకి ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. మనకి మెయిన్గా ఈఎస్ఆర్ఐ సేఫ్ ఫైల్ ఫార్మేట్లోనే మనం యూజ్ చేస్తాము. సెలెక్ట్ చేసుకొని మనం ఎక్కడ లొకేషన్లో మనకి సేవ్ అవ్వాలనుకుంటే అక్కడ లొకేషన్ ఇస్తాము. ఇక్కడ నేను సేవ్ చేస్తున్నాను.
సేవ్ ఫైల్ ఫార్మాట్ చూసుకోవాలి, సేవ్. ఆ తర్వాత ఇక్కడ జోన్ కూడా సెలెక్ట్ చేసుకొని ఓకే. ఇదంతా మొత్తం ఎక్స్పోర్ట్ అయిపోయింది. ఎక్స్పోర్ట్ అయిపోయింది కూడా మళ్ళీ ఇక్కడికి వస్తుంది. నాకు ఇది అవసరం లేదనుకుంటే రిమూవ్ చేయొచ్చు, సెలెక్ట్ చేసుకొని ఇక్కడ రిమూవ్ లేయర్, ఓకే. ఈ విధంగా ఎక్స్పోర్ట్ కూడా చేయాలండి.
ఏరియా క్యాలిక్యులేషన్ ఎలా చేయాలో నేర్చుకుందాం. ఇందులో మొదటగా పార్సల్ సెలెక్ట్ చేసుకొని టాగిల్ ఎడిటింగ్ చేసుకొని ఇప్పుడు ఓపెన్ యాట్రిబ్యూట్ టేబుల్ అనేది ఓపెన్ చేస్తాను. ఇందులో న్యూ ఫీల్డ్ అనేది సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఏరియా అనే ఒక కాలం అనేది క్రియేట్ చేస్తాను. అది ఎందుకంటే స్క్వేర్ మీటర్లో ఆ పార్సల్ లేయర్ కావాలి కాబట్టి సెలెక్ట్ చేసుకొని ఇక్కడ డెసిమల్ అని ఇచ్చిన తర్వాత ప్రిసిషన్ త్రీ ఇచ్చి ఓకే చేశాను. నెక్స్ట్ ఇక్కడ చూడండి, చివరికి డ్రాగ్ చేయగానే మనం క్రియేట్ చేసిన కాలం అనేది వచ్చేసింది. నెక్స్ట్ క్లోజ్ చేసి ఇప్పుడు నాకు క్యాలిక్యులేటర్ జామెట్రీ అనేది కావాలి. అది ఎక్కడి నుండి తీసుకొచ్చుకోవాలంటే ప్లగిన్లోకి వెళ్ళి ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇక్కడ క్యాలిక్యులేటర్ జామెట్రీ అని టైప్ చేయగానే మనకి కనపడుతుంది. అది టిక్ చేసుకొని మన కింద నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేసుకున్నాను. ఇన్స్టాల్ చేసుకోకపోతే ఇక్కడ ఇన్స్టాల్ అని నొక్కాలి, అప్పుడు అది ఇన్స్టాల్ అవుతుంది. ఆ తర్వాత క్లోజ్. ఇప్పుడు ఓపెన్ క్యాలిక్యులేటర్ ఓపెన్ చేయగానే ఇప్పుడు నాకు ఏరియా అనేది ఇక్కడ మనం ఇందాక కాలం సెలెక్ట్ చేసాం కదా, ఆ కాలం పెట్టుకొని ఏరియా ఇక్కడ స్క్వేర్ మీటర్స్లో కావాలనుకుంటే స్క్వేర్ మీటర్స్ సెలెక్ట్ చేసుకొని ప్రిసిషన్ త్రీ ఇచ్చి ఇక్కడ ఖచ్చితంగా సెట్ డిఫాల్ట్ వాల్యూ అనేది టిక్ చేసుకొని ఓకే చేయాలి. లేబులింగ్లో పార్సల్ ఐడి మరియు ఏరియా ఒకేసారి కనపడాలంటే ఏం చేయాలో చూద్దాం. సెలెక్ట్ ప్రాపర్టీస్, ఇక్కడ లేబుల్స్ సెలెక్ట్ చేసుకొని సింగిల్ లేబుల్స్, ఇక్కడ వచ్చేసరికి ఈ సింబల్ ఉంది కదా, ఆ సింబల్ సెలెక్ట్ చేసుకొని మొదటగా నేను ఇది క్లియర్ చేస్తున్నాను. ఇక్కడ ఫీల్డ్స్ అండ్ వాల్యూస్లో పార్సల్ ఐడి అని సెలెక్ట్ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఒక ఫార్ములా ఇస్తాను, అది యాజ్ టీగా ఫాలో అవ్వండి. ఫీల్డ్స్ అండ్ వాల్యూస్లో ఈగానే ప్రివ్యూ కూడా కనపడుతుంది. ఈ ఫార్ములా అనేది సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఏరియా అని ఇస్తున్నాను. చూడండి, ప్రివ్యూలో మనకి పార్సల్ ఐడి మరియు ఏరియా అనేది రెండు ప్రివ్యూలో కనపడింది. ఓకే చేస్తున్నాను. ఒకే పార్సల్ని రెండు పార్ట్లుగా స్ప్లిట్ చేయాలనుకుంటే ఈ విధంగా చేయాలి. Layers, create layer, no save file layer, line ఇస్తున్నాను. ఇక్కడ లైన్ స్ట్రీమింగ్, ఇక్కడ లొకేషన్. ఓకే, లైన్ అనేది క్రియేట్ అయింది. నెక్స్ట్ వచ్చేసరికి పాయింట్ అనేది క్రియేట్ చేస్తున్నాను. ఇక్కడ పాయింట్ పెట్టుకొని ఇక్కడ లొకేషన్ అంటే జోన్ సెలెక్ట్ చేసుకుని ఓకే. ఇప్పుడు నేను సింబాలజీ చేంజ్ చేస్తున్నాను. సర్కిల్ అంటే కలర్కి కలర్ అనేది చేంజ్ చేస్తున్నాను, బ్లాక్ ఇచ్చాను సింబాలజీ. ఇక్కడ మొదటిగా మనం అడ్వాన్స్ డిజిటలింగ్ టూల్ బారు మరియు అడ్వాన్స్ డిజిటల్ అనే లేయర్ని ఎనేబుల్ చేసుకోవాలి. ఇందులో టాగుల్ ఎడిటింగ్ ఆన్ చేసుకొని ఇక్కడ select circle layer and choose the digitaling tool bar. ఇక్కడ ఈ సర్కిల్ సెంటర్ ఆఫ్ సర్కిల్ అని సెలెక్ట్ చేసుకొని స్నాపింగ్ ఆన్ చేసుకొని ఇక్కడ వర్టెక్స్ సెగ్మెంట్ ఆన్ చేసుకొని ఇక్కడ ఈ రెండు అనేది మనం ఎనేబుల్లో పెట్టుకోవాలి. ఇక్కడ ఇప్పుడు మనం మొదటిగా ఇక్కడ మనకి ఏ మెజర్మెంట్ అయితే ఉందో ఆ మెజర్మెంట్ ఇక్కడ సర్కిల్ అనేది క్రియేట్ చేసుకొని ఇక్కడ మెజర్మెంట్ ఆ మెజర్మెంట్ అనేది ఇచ్చి ఇక్కడ లాక్ చేసుకోవాలి. లాక్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, లాక్ చేసుకుంటేనే కరెక్ట్గా మనకి ఆ సర్కిల్ అనేది క్రియేట్ అవుతుంది. లాక్ చేసుకున్నాను, కరెక్ట్గా మనకి వచ్చేసింది. Right click, okay.
ఈ పాయింట్ నుండి కూడా సర్కిల్ క్రియేట్ చేస్తున్నాను సర్టెన్ మెజర్మెంట్తో. ఇక్కడ ఆ మెజర్మెంట్ అనేది ఇచ్చి ఇక్కడ లాక్ చేస్తున్నాను. Right click, okay. ఇప్పుడు ఆ సర్కిల్ అనేది క్రియేట్ అయింది. ఇప్పుడు మనకి ఆ పాయింట్ లైన్ అనేది టాగులేట్ చేసుకొని ఆ ప్లేస్ దగ్గర జూమ్ చేసుకున్న పాయింట్ అనేది పెట్టుకోవాలి. ఓకే. నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ కూడా పాయింట్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. క్లిక్ ఇచ్చి రైట్ క్లిక్, ఓకే. ఇప్పుడు పాయింట్ అనేది అక్కడ యాడ్ అయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ సర్కిల్ అనేది మనకి కనపడకుండా ఉండడం కోసం దాన్ని అన్టిక్ చేశాను. నెక్స్ట్ నేను స్ప్లిట్ చేయాలి. స్ప్లిట్ చేయాలంటే పార్సల్లోకి వెళ్ళి టాగిల్ ఎడిటింగ్ ఆన్ చేసుకొని ఇక్కడ స్ప్లిట్ ఫీచర్ అనేది సెలెక్ట్ చేసుకొని ఇప్పుడు పై ఆ పాయింట్ నుండి ఈ పాయింట్కి ఒక లైన్ అనేది డ్రా చేసి రైట్ క్లిక్ ఇస్తాను. వెంటనే చూడండి రెండు పార్సల్గా స్ప్లిట్ అయ్యింది. ఇప్పుడు నేను ఏం చేయాలంటే ఈ పార్సల్కి పార్సల్ ఐడి అనేది ఎడిట్ చేసుకోవాలి. ఎడిట్ చేసుకోవాలంటే ఆ పార్సల్ అనేది సెలెక్ట్ చేసుకొని ఇక్కడ సెలెక్ట్ ఫీచర్ పట్టుకొని సెలెక్ట్ చేసి నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఇక్కడ ఈ సింబల్ టిక్ చేయగానే అక్కడ యాట్రిబ్యూట్ టేబుల్ అనేది ఎడిట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను పార్సల్ ఐడి అనేది చేంజ్ చేస్తున్నాను. ఇక్కడ పార్సల్ ఐడి అనేది మనం నెంబర్ అనేది ఇచ్చి ఇక్కడ ఓకే కొట్టగానే ఇక్కడ పార్సల్ ఐడి అనేది చేంజ్ అవుతుంది. చూడండి చేంజ్ అయింది. ఈ విధంగా మనం పాలిగాన్ అనేది స్ప్లిట్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసరికి మర్జింగ్ ఆఫ్ పార్సల్. ఇప్పుడు ఏదైనా రెండు పాలిగాన్స్ని మర్జ్ చేయాలంటే ఇప్పుడు ఎలా చేస్తామంటే సేమ్ ఇప్పుడు ఎక్కడుంది, ఇప్పుడు మనం ఆల్రెడీ చేసింది. ఇప్పుడు ఈ రెండు పార్సల్ అనేది మర్జ్ చేయాలి. అది ఏ విధంగా చేయాలంటే మనం పార్సల్ సెలెక్ట్ చేసుకొని కంట్రోల్ పట్టుకొని ఇప్పుడు ఇక్కడ సెలెక్ట్ ఫీచర్ అనేది పట్టుకొని అది ఒక పార్సల్ అనేది సెలెక్ట్ చేయాలి. నెక్స్ట్ కంట్రోల్ పట్టుకొని రెండో పార్సల్ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మర్జ్ ఫీచర్ అనేది ఒక ఆప్షన్ ఉంది, అది టిక్ చేయగానే ఇప్పుడు ఈ రెండు పార్సల్ అనేది మర్జ్ అవుతుంది. ఇక్కడ చూపిస్తుంది అన్నమాట మర్జ్ అయ్యే పార్సల్, పార్సల్ ఐడి, ఏరియా అది మొత్తం ఇక్కడ వస్తుంది. అది చూజ్ చేసుకొని నెక్స్ట్ మనం ఏం చేయాలంటే ఇక్కడ ఓకే కొడతాము. ఓకే కొట్టగానే ఈ రెండు చూడండి మర్జ్ అయిపోయాయి. నెక్స్ట్ ఏదైనా ఒక కొత్త పార్సల్ని క్రియేట్ చేద్దాం. ఇప్పుడు మనం అడ్వాన్స్ డిజిటైలింగ్ ప్యానల్ అనేది, అడ్వాన్స్ డిజిటైలింగ్ టూల్ బార్ అనేది, షేప్ డిజిటైలింగ్ టూల్ బార్ అనేది ఎనేబుల్ చేసుకోవాలి. అంటే టిక్ చేసుకోవాలి. టిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ సర్కిల్ అనేది సెంటర్ పాయింట్ నుండి అది సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మనకి డిజిటలింగ్ టూల్ బార్లో మెజర్మెంట్ మనకి ఎంత మెజర్మెంట్ కావాలంటే అంత మెజర్మెంట్ టిక్ చేసుకొని, అంటే ఎడ ఎంట్రీ చేసుకొని ఇక్కడ లాక్ చేసుకుంటాం. లాక్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక సర్కిల్ క్రియేట్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి మళ్ళీ సేమ్ అలానే ఇక్కడ ఈ పాయింట్ నుండి సర్కిల్ అనేది ఒక రేడియస్తో మనం ఇక్కడ రేడియస్ అండ్ డిస్టెన్స్ అనేది మనం ఇక్కడ ఎంటర్ చేస్తాం. ఇక్కడ లాక్ చేసుకొని రైట్ క్లిక్ ఇస్తే ఇక్కడ ఒక సర్కిల్ అనేది క్రియేట్ అవుతుంది. నెక్స్ట్ ఓకే కొడుతున్నాను. నెక్స్ట్ మూడో సర్కిల్ అనేది ఇక్కడ నుండి ఇక్కడికి డిస్టెన్స్ అనేది మళ్ళీ సేమ్ అలానే ఇక్కడ డిస్టెన్స్ మెజర్మెంట్ మీటర్లో ఇస్తున్నాను. ఇక్కడ లాక్ చేస్తున్నాను. లాక్ చేసిన తర్వాత ఇక్కడ రైట్ క్లిక్ ఇస్తున్నాను. ఓకే, ఇప్పుడు మనకి ఈ పాయింట్ లేయర్ అనేది తీసుకుని టాగుల్ ఎడిటింగ్ చేసుకొని జూమ్ చేసుకొని మనం ఇక్కడ పాయింట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పాయింట్ అని ఇక్కడ చూడండి పైన ఇది ఎనేబుల్ చేసుకొని ఓకే కొట్టాలి. ఆ తర్వాత సేమ్ ఇక్కడ కూడా పాయింట్ అనేది యాడ్ చేసుకోవాలి. టిక్ చేసుకొని ఓకే కొడుతున్నాం. ఇప్పుడు పాయింట్ అనేది అక్కడ యాడ్ అయ్యింది. నెక్స్ట్ వచ్చేసరికి ఈ సర్కిల్ అనేది మనకు కనపడకుండా అన్టిక్ చేస్తాను. ఇప్పుడు పార్ట్స్లు అనేది ఎలా మాడిఫై చేయాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ పార్ట్స్లు అనేది మనం ఇక్కడ వర్టెక్స్ టూల్ బార్ తీసుకొని ఈ పార్ట్స్లు అనేది మనం చూడండి అక్కడ నుండి ఏ పాయింట్ దగ్గరికి అయితే ఆ పాయింట్ దగ్గరికి మూవ్ చేస్తున్నాను. మూవ్ చేసి అక్కడ ఆ పాయింట్ దగ్గరికి పెడితే ఆటోమేటిక్గా ఈ పార్సల్ అనేది మూవ్ అయింది. నెక్స్ట్ ఇక్కడ నుండి సెంటర్ పాయింట్ ఆ పాయింట్కి మూవ్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ నుండి అక్కడికి మూవ్ చేశాను. ఈ విధంగా మనం ఆ పార్సల్ అనేది ఎడిట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మధ్యలో ఖాళీగా మిగిలిపోయిన ఏరియాని న్యూ పార్సల్గా ఎలా క్రియేట్ చేయాలో చూపిస్తాను. ఇప్పుడు పార్సల్ అని సెలెక్ట్ చేసి అక్కడ నుండి అక్కడికి, అక్కడ నుండి అక్కడికి మనం పాయింట్ ఇచ్చుకొని రైట్ క్లిక్ ఇస్తే ఇప్పుడు పార్సల్ అనేది క్రియేట్ అవుతుంది. మనం డేటా అనేది ఇక్కడ మనం ఎంట్రీ చేసుకొని కింద ఓకే కొడితే ఇక్కడ ఆ పార్సల్ అనేది క్రియేట్ అవుతుంది. ఈ విధంగా న్యూ పార్సల్ కూడా మనం క్రియేట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం స్వామిత్వాలో మనం ప్రతి ఇల్లు అంటే మెజర్మెంటు మాడిఫై చూసుకొని ఏరియా చూసుకొని ఈ విధంగా క్యూజిఐఎస్లో చేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏదైనా రెండు పార్సల్ని ఎలా మర్జ్ చేయాలో చూపిస్తాను. ముందుగా సెలెక్ట్ ఫీచర్ సెలెక్ట్ చేసుకొని కంట్రోల్ పట్టుకొని ఇప్పుడు ఏదైతే రెండు పార్సల్ మర్జ్ చేయాలో ఆ రెండు సెలెక్ట్ చేసుకుంటే హైలైట్ అవుతాయి. నెక్స్ట్ ఇక్కడ మర్జ్ పార్సల్ అనేది ఇక్కడ మర్జ్ ఫీచర్ అనేది సెలెక్ట్ చేసుకొని ఈ విధంగా మనకి ఆ డేటా అనేది వస్తుంది. కింద మర్జ్డ్ పార్సల్ అనేది డేటా కూడా కనపడుతుంది. ఇక్కడ కిందకు వచ్చి ఓకే కొడితే మనం ఈ రెండు పార్సల్ అనేది మర్జ్ అవుతాయి. మర్జ్ అయ్యి సింగిల్ పార్సల్గా మనకి కనపడుతుంది. ఈ విధంగా రెండుగా ఉన్న పార్సల్ని కూడా మర్జ్ చేసి సింగిల్గా పార్సల్గా చేయవచ్చు.